నాగర్ కర్నూలు జిల్లాలో యూరియా పూర్తి స్థాయిలో పారదర్శకంగా పంపిణీ జరిగేలా చర్యలు చేపట్టాలని సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులకు జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వం మరియు ప్రైవేటు ఎరువుల దుకాణాల వద్ద అధికారులు నిఘా పెంచి రైతులకు యూరియా సమయానికి అందేలా చూడాలని ఆయన సూచించారు. కలెక్టరేట్లో జిల్లా వ్యాప్తంగా యూరియా సరఫరాపై సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ బాధావత్ సంతోష్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో యూరియా కృత్రిమ కొరత సృష్టించే వ్యాపారులు, బ్లాక్ మార్కెటింగ్ లో పాల్పడే వారిపై పీడీ యాక్ట్ ప్రకారం కేసులు నమోదు చేయాలని స్పష్టం చేశారు. ప్రాథమిక సహకార సంఘాల్లో ఉన్న స్టాక్, డిమాండ్, సరఫరా వివరాలను ఐఎఫ్ఎంఎస్ పోర్టల్లోని ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలని వారికి సూచించారు. పంపిణీ జరిగే కేంద్రాలలోని వీఆర్ఓలు పర్యవేక్షణ ఉండేలా చర్యలు తీసుకోవాలని, జిల్లాలో 5.38 లక్షల ఎకరాల్లో పంట సాగు జరిగిందని, 40,000 మెట్రిక్ టన్నుల యూరియా అవసరం కాగా ఇప్పటి వరకు 19,859 మెట్రిక్ టన్నులు సరఫరా అయ్యిందని, ఇంకా 15,885 మెట్రిక్ టన్నుల యూరియా రావాల్సి ఉందని వారు తెలిపారు. ప్రైవేట్ డీలర్ల వద్ద ఉన్న యూరియాను రైతులకు వెంటనే విక్రయించే విధంగా చర్యలు తీసుకోవాలని, ఇతర క్రిమి సంహారక మందులను అమ్మేవారు అధిక ధరలకు ఎరువులు అమ్మే డీలర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. రైతుల పంట సాగు విస్తీర్ణం ఆధారంగా మాత్రమే యూరియాను వినియోగించుకోవాలని సూచిస్తూ అధిక మొత్తంలో యూరియా నిల్వ ఉంచకుండా చూడాలని ఆయన పేర్కొన్నారు. అవసరానికి మించి ముందుగానే ఎరువులు కొనుగోలు చేయకుండా చేయుట వలన దుకాణాల వద్ద రద్దీ ఏర్పడుతుందని, రైతులు అవసరాన్ని బట్టి మాత్రమే కొనుగోలు చేయాలని, ఆ విధమైన అవగాహన వ్యవసాయ అధికారులే రైతులకు కల్పించాలని కలెక్టర్ స్పష్టం చేశారు. జిల్లాలో నానో యూరియా వినియోగంపై రైతులకు అవగాహన పెంచాలని, ఇప్పటి వరకు 12,000 లీటర్ల నానో యూరియాను రైతులకు అందించినట్లుగా కలెక్టర్ వివరించారు. నానో యూరియా వాడకం వల్ల దిగుబడిలో అద్భుత ప్రయోజనాలు ఉన్నాయని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా వ్యవసాయ అధికారి యశ్వంతరావు, డివిజన్ వ్యవసాయ అధికారులు చంద్రశేఖర్, పూర్ణచంద్రారెడ్డి, కార్యాలయ వ్యవసాయ అధికారి శివ మరియు మండల వ్యవసాయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఏం లేదా మన దగ్గర ఇప్పుడు సొసైటీస్లో?
లేదు సార్.
అన్ని ప్రైవేట్ షాపులలో.
లాస్ట్ 6,800 పర్ఫార్మెన్స్ సెప్టెంబర్. ఈ మంత్ 9,000 సార్. ఇప్పటి వరకు ఈ మంత్ 2235.
డీలర్లు, అదేవిధంగా 578 మంది పురుగు మందుల విక్రయాల డీలర్లు కలిగి ఉన్నారు సార్. దీంట్లో భాగంగానే దాదాపు మన జిల్లా ఏర్పడినప్పటి నుంచి మొత్తము 200 మందికి ఇప్పటి వరకు డిప్లొమా కోర్స్ కంప్లీట్ చేసుకొని.